పూరి వెళ్ళలేనివారికి హైదరాబాద్లోనే జగన్నాథుడి దర్శనం అద్భుతమైన ఆలయ సృష్టి. హైదరాబాద్లోని శ్రీ జగన్నాథ ఆలయం కళింగ కల్చరల్ ట్రస్ట్ అద్భుతమైన సృష్టి. ఈ పవిత్ర స్థలం ప్రజల మనస్సులలో, హృదయాలలో దైవిక ఆలోచనలను రేకెత్తిస్తుంది. ఇది అచ్చం పురిలో ఉన్న టెంపుల్ మాదిరిగానే ఉంటుంది. పూరి వెళ్లలేము అనుకునేవారికి ఇది మంచి ఎంపికనే చెప్పవచ్చు. ఈ హిందూ దేవాలయం హైదరాబాద్లోని బంజారా హిల్స్ రోడ్ నెం. 12లో ఉంది. కేబీఆర్ పార్క్ చేరువలోనే ఉంది. ఈ ఆలయాన్ని మార్చి 2009లో కళింగ కల్చరల్ ట్రస్ట్ నిర్మించి స్వామిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయం నిర్మించాలనే ఆలోచన 1992లో హైదరాబాద్కు వలస వచ్చిన ఒడియా తెగకు వచ్చింది. 1992 నుండి పవిత్ర ఆలయ నిర్మాణం కోసం హోమాలు, యజ్ఞాలు, పూజలు, కీర్తనలు చేస్తూ ఉన్నా అది కుదరలేదు. అయితే 2024లో ఊహించని పరిణామాల ఫలితంగా చేతివృత్తుల వారు, శిల్పులు దేవుడు ఆదేశించినట్లుగా లక్ష్యాన్ని పూర్తి చేయడానికి స్వయంగా రావడంతో అద్భుతమైన ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. 100 మందికి పైగా అంకిత భావంతో పనిచేసే కార్మికులు దాదాపు 5 సంవత్సరాలు శ్రమించి గణేష్, ఆంజనేయ స్వామి, విమల, laxmi, శివుడు, నవగ్రహులతో కలుపుకుని ప్రధాన ఆలయ నిర్మాణం మార్చి 2009లో పూర్తయింది. పూరి జగన్నాథ ఆలయ నిర్మాణ చరిత్ర, దశావతారం, వివిధ రూపాలు, దేవతల రహస్యాలు వంటి అద్భుతాలను కలిగి ఉన్న సరిహద్దు గోడపై ఉన్న పౌరాణిక, మతపరమైన జ్ఞానోదయం కలిస్తాయి. ఆలయ లైటింగ్ కళాత్మకంగా ప్రణాళిక చేయబడింది. ఈ ఆలయం రాత్రిపూట అద్భుతంగా కనిపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.